యక్ష అధ్యాయము దర్శనపులో కూర్చిన దేవోక్తి ఏమి వచ్చి నీలోని వారందరూ మేడలమీది ఉన్నారు అల్లరితో నిండి కేకలివేయి పురమా ఉల్లాసముతో బొబ్బలు పెట్టు దుర్గమా నీలో హతులైనవారు ఖడ్గము చేత హతము కాలేదు యుద్ధములో వధింపబడలేదు నీ అధిపతులందరూ కూడి పారిపోగా విలుకాండ్ల చేత పట్టబడిన వారేది మీలో దొరికిన వారందరూ పట్టబడి దూరమునకు పారిపోయిరి నేను సంతాపము కలిగి ఏడ్చుచున్నాను నాకు విముకులై ఉండు నా జనమునకు కలిగిన నాశనమును గూడ్చి నన్ను వాదార్చుటకు తీవ్రపడకుడి దర్శనపు లోయలో సైన్యములకు అధిపతియు ప్రభువునవుకోవా అల్లరిదిన ఒకటి నియమించియుడు వాటమి త్రొక్కుడు కలవరము ఆయన కలుగ చేయును ఆయన ప్రాకారములను పడగొట్టగా కొండవైపు ధ్వని వినబడును యోధులను రథములను రౌతులను సమకూర్చి అంబుల పొదును వహించియున్నది కీరు డాలుపై గవిసన తీసెను అందుచేత అందమైన నీ లోయల నిండా రథములున్నవి గొర్రపు రౌతులు గవుని యొద్ వ్యూహం ఏర్పరుచుకునిచున్నారు అప్పుడు నుండి ఆయన ముసుగు తీసివేసెను ఆ దినమున నీవు అరణ్య గృహం ఆయుధములను కనిపెట్టితివి దావీదు పట్టణపు ప్రాకారము చాలా మట్టుకు పడిపోయినదని తెలుసుకుని దిగువన ఉన్న కోనేటి నీళ్లను మీరు సమకూర్చితిరి ఎరుసలేమి ఎండ్లను లెక్క పెట్టి ప్రాకారమును గట్టి చేయుటకు ఎండ్లను పడగొట్టితిరి పాత కోనేటి నీళ్లు నిలుచుటకు ఆ రెండు గోడల మధ్యను చెరువు కట్టితిరి అయినను దాని చేయించిన వాని వైపు మీరు చూచిన వారు కారు పూర్వకాలమున దాని నిర్మించిన వాణిని మీరు లక్ష్యపెట్టకపోతిరి ఆ దినమున ఏడ్చుటకును అంగలార్చుటకును తల బోడి చేసుకునుటకును గోనెపట్ట కట్టుకొనుటకును సైన్యములకు అధిపతియు ప్రభువునకు ఎకోవామిమును పిలువగా రేపు చచ్చిపోదుము కనుక తిందము త్రాగుదము అని చెప్పి ఎడ్లను వధించుచు గొర్రెలను పోయిచు మాంసము తినుచు ద్రాక్షారసము త్రాగుచు మీరు సంతోషించి ఉత్సహించుదురు కాగా ప్రభువును సైన్యముల కదిపతియునగు యుహోవా నాకు ప్రత్యక్షుడై నాకు వినబడునట్లు ఇట్లనుచున్నాడు మీరు మరణము కాకుండా ఈ మీ దోషమునకు ప్రాయిఛిత్వము కలుగదని ప్రభువును సైన్యముల కధిపతియునగు యుహోవా ప్రమాణపూర్వకంగా సెలవిచ్చుచున్నాడు ప్రభువును సైన్యముల కదిపతియునగు యుహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు గృహ నిర్వాహకుడైన శబ్న అను ఈ విచారణకర్త ఎద్దకు పోయి అతనితో ఇట్లనుము ఇక్కడ నీకేమి పని ఇక్కడ నీకెవరున్నారు నీవిక్కడ సమాధిని తొలిపించుకొననేలా ఎత్తైన స్థలమున సమాధిని తొలిపించుకునిచున్నాడు శిలలో తనకు నివాసము తొలిపించుకొనుచున్నాడు ఇదిగో బలాఢ్యుడకుని విసిరివేయునట్లు ఇహో నిన్ను వడిగా విసిరివేయును ఆయన నిన్ను గట్టిగా పట్టుకును ఆయన నిన్ను మడిచి ఒకడు చెండు వేసినట్టు విశాలమైన దేశములోనికి నిన్ను విసిరివేయును నీ యజమానుని ఇంటివారికి అవమానము తెచ్చినవాడా అక్కడనే నీవు పొందెదవు నీ ఘనమైన రథములు అక్కడనే పడి ఉండును నీ స్థితి నుండి ఎహోవానగు నేను నిన్ను తొలగించదను నీ ఉద్యోగము నుండి ఆయన నిన్ను త్రూసివేయును ఆ దినమున నేను నా సేవకుడును ఇలికియామారుడునగు ఎల్లాకీమును పిలిచి అతనికి నీ చొక్కాయిని తొడిగించి నీ నడికట్టు చేత అతన్ని బలపరిచి నీ అధికారమును అతనికిచ్చెదను అతడు ఎరుషులేము నివాసులకును యోధావంశస్థులకును తండ్రియగును నేను దావీదు ఇంటి తాళపు అధికార భారమును అతని భుజము మీద ఉంచెదను అతడు తీయగా ఎవడును మూయజాలడు అతడు మూయగా ఎవడును తీయజాలడు చోట మేకు కొట్టినట్టు నేనతని స్థిరపరచదను అతడు తన పితరుల కుటుంబమునకు మాన్యత గల సింహాసనముగా ఉండును గిన్నెల వంటి పాత్రలను బొడ్ల వంటి సమస్తమైన చిన్న చెంబులను అనగా అతని పితరుల సంతాన సంబంధులకు పిల్ల జల్లలందరినీ అతని మీద వేలాడించెరు సైన్యముల తదుపతియూ యుహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు ఆ దినమున దిట్టమైన చోట స్థిరపరచబడిన ఆ మేకు ఓడదీయబడి తెగవేయబడి పొడును దాని మీదనున్న భారము నాశనమగును ఇలాగు జరుగునని యుహోవా సెలవిచ్చియున్నాడు